నమస్తే అండి, నేను రజాక్. ట్రంప్ భారతదేశం మీద పగబట్టేశాడండి. మోడీ గారు ట్రంప్ని లెక్క చేయట్లేదని చెప్పేసి విషం కక్కుతున్నాడండి. ఇప్పుడు ఏం జరిగిందంటే, అమెరికా మన దేశం మీద దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు వేసింది. ఈ టారిఫ్ల కారణంగా మన దేశానికి చాలా వరకు నష్టం జరుగుతూ ఉంది. ఎవరైతే మనం ఎక్స్పోర్ట్స్ చేస్తూ ఉంటామో అమెరికా దేశానికి, వీటి కారణంగా చాలా నష్టాన్ని మన ఎక్స్పోర్టర్స్ చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇబ్బంది ఏంటంటే, మెక్సికో అనే ఒక దేశం సేమ్ అమెరికా ఏ విధంగా అయితే ముందుకెళ్ళిందో అలాగే ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. దీని ద్వారా మరోసారి మనం భయంకరంగా నష్టపోవడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే మెక్సికో గుండానే మన షిప్లు కావచ్చు అవన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. రెండోది, మనకి భారత్ కను మెక్సికోకి దాదాపు వన్ బిలియన్ వరకు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. మనమే ఎక్కువ భారీ స్థాయిలో మెక్సికోకి ఎక్స్పోర్ట్ చేయడం అయితే జరిగింది. కేవలం ఇంటర్నల్గా ట్రంప్ మెక్సికోని భయపెట్టడం కారణంగానే, ఆమె పేరు క్లాడియా అనేది ఉంటుంది ఆ దేశ అధ్యక్షురాలు, భయపెట్టడం కారణంగానే ఈ రోజున మన మీద మన దేశం మీద ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు అయితే పడుతున్నాయి. సో రాబో రోజుల్లో మరికొన్ని దేశాలు కూడా ఇదే దశలోకి వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంది. కానీ వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మేము ఇంపోర్ట్స్ ఎక్కువగా చేసుకుంటున్నాం, మేము ఇంపోర్ట్స్ ఎక్కువ చేసుకోకూడదు, కేవలం మేమే ఎక్స్పోర్ట్ చేయాలి, అందుకోసం అని చెప్పేసి మా దేశంలో ఉత్పత్తులన్నింటినీ కూడా మేము తయారు చేయాలనుకుంటున్నాం, ఆ తయారు చేసి విదేశాలకు ఎగుమతి చేయాలనుకుంటున్నాం, అందుకోసం అని చెప్పేసి ఏవైతే మేము ఇంపోర్ట్స్ చేసుకుంటున్నామో వాటన్నిటికీ సంబంధించి కూడా మేము ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు వేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళ దేశం పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే. ఎందుకంటే ఎవరి దేశం వాళ్ళు, నేను మొన్న కూడా చెప్పి ఒక వీడియో కూడా చేసిన, ప్రతి కంట్రీకి ఎదగాలంటే కనుక ఒకటే కొలబద్ద, మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉండాలి. అమెరికాలో మ్యానుఫ్యాక్చరింగ్ తక్కువ, ఎందుకంటే ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే జనాభా ఉన్నారో వీళ్ళకి హై స్కేల్లో పే చేయాల్సి ఉంటుంది, లేబర్ ఫీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అదే చైనా విషయానికి వచ్చినా ఇండియా విషయానికి వస్తే కనుక లేబర్ ఫీ చాలా తక్కువ ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు చైనాలో ప్రతిదీ కూడా మ్యానుఫ్యాక్చర్ అయ్యి ప్రపంచ దేశాలకు వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ మెక్సికో కేవలం ఏషియన్ కంట్రీస్ మీద వేసింది, యూరోపియన్ కంట్రీస్ మీద వేయలేదు, యూరోపియన్ కంట్రీస్ మీద వేయలేదు, కేవలం ఏషియన్ కంట్రీస్ అంటే ఏషియన్ కంట్రీస్ అంటే ఆసియా ఖండంలో ఉన్నటువంటి దేశాలు, మన దేశం కావచ్చు, పక్కన ఉన్న చైనా కావచ్చు, కొరియన్ దేశాలు కావచ్చు. సో ఈ దేశాలు ఏవైతే ఉన్నాయో వీటి మీదే వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేయడం అనేది జరిగింది. అంటే ఆల్రెడీ మన మీద, చైనా మీద ట్రంప్ ఇప్పటికే టారిఫ్లు వేసినాడు గట్టిగా, మనకంటే చైనాకి తగ్గించినాడు. కానీ మరి పాకిస్తాన్ కూడా ఏషియాలోనే ఉంది కదా, మరి పాకిస్తాన్ ఎక్స్పోర్ట్స్ లేవు, వాళ్ళ బతుకు కాళ్ళకి ఎందుకు ఎక్స్పోర్ట్స్ ఉంటాయి, ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తారు? వాళ్ళే ఒకటి దగ్గర అడుక్కు తెచ్చుకోవాలా? ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి సంబంధించి ఆ చైనా వాడి దగ్గర, అమెరికా దగ్గర అడుక్కు తెచ్చుకోవాలా? వాళ్ళ దగ్గరే ఉండవు. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట చాలా దేశాలకి. మనం సీ ఫుడ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక రకాల వస్తువులు, ముఖ్యంగా మెడిసిన్ని, ఐటీని, వీటన్నిటిని కూడా మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం అనమాట. సో మనకు కొంతమేర నష్టం జరగడానికి అవకాశం ఉందని చెప్పేసి ట్రేడ్ ఎక్స్పర్ట్లు మాట్లాడడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం భారతదేశానికి చాలా దెబ్బలు కొట్టింది. చాలా రష్యా దగ్గర నుంచి ఆయిల్ పర్చేస్ చేస్తున్నాం అని చెప్పేసి అమెరికా కడుపు మంట పుట్టి, అది రీజన్ కాదు. రష్యా దగ్గర మనం ఆయిల్ కొనకూడదు, కానీ రష్యా దగ్గర యురేనియం మాత్రం అమెరికా వాడు కొనుక్కోవచ్చు. యూరోపియన్ కంట్రీస్ యుక్రెయిన్కి సపోర్ట్ చేస్తాయి అనమాట. అంటే యుఎస్ఎస్ఆర్లో ఒకప్పుడు ఉన్నటువంటి దేశాలన్నింటినీ అన్నీ కూడా ఇప్పుడు రష్యాకి యుక్రెయిన్కి సపోర్ట్ చేస్తాయి అనమాట అమెరికాతో కలిసి. కానీ వీళ్ళకి ఈ వింటర్ సీజన్లో కావాల్సినటువంటి గ్యాస్ అంతా కూడా మళ్ళీ రష్యా నుంచే రావాలి. వీళ్ళు అక్కడ నుంచి గ్యాస్ కొంటే తప్పు కాదు, అక్కడ నుంచి డీజిల్ అంటే క్రూడ్ ఆయిల్ కొనుక్కుంటే తప్పు కాదు, అక్కడ నుంచి వాళ్ళు యురేనియం కొనుక్కుంటే తప్పు కాదు, న్యూక్లియర్కి సంబంధించినటువంటి యురేనియం కొంటే తప్పు కాదు. కానీ మనం మాత్రం క్రూడ్ ఆయిల్ కొనుక్కొని మన దేశానికి తెచ్చుకొని దాన్ని రిఫైన్ చేసి ఇతర దేశాలకి ఎగుమతి చేస్తే మాత్రం మన మీద ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు వేస్తారు. కేవలం ట్రంప్ ఒత్తిడి కారణంగానే మెక్సికో మన మీద ఈ విధమైన శాంక్షన్స్, అంటే మన మీదనే కాదు మన ఏషియన్ కంట్రీస్ అన్నింటినీ మీద వేసినటువంటి పరిస్థితి. అంటే అమెరికాకి ఎగనెస్ట్గా ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ దేశాలన్నింటి మీద కూడా వేసినటువంటి పరిస్థితి. కాబట్టి మనం స్వయం సమృద్ధితో ఎదగాలి. మనం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు మన దేశంలో మనం ప్రతిదీ ఈ రోజుకి కూడా చాలా వరకు చైనా నుంచి దిగుమతి చేసుకుంటూ ఉన్నాం, చాలా వరకు దిగు దిగుమతి చేసుకుంటున్నాం ఉన్నాం. అలాగే మనం రష్యాకు కూడా ఎగుమతులు పెద్ద ఏం చేయట్లా, కేవలం దిగుమతులు చేసుకుంటా ఉన్నాం. మనం ఈ దిగుమతులు తగ్గించుకుంటే మన దేశం చైనా మాదిరి ఎదిగిద్ది అనమాట. మీకు గ్రౌండ్ రియాలిటీ తెలియదు, చైనా చాలా డెవలప్డ్, మనకంటే ఒక ముప్పై సంవత్సరాలు ఎదురుగా ఉంది. అది మీకు అర్థం కాదు, బట్ నేను మాట్లాడితే దేశానికి వ్యతిరేకంగా ఉన్నట్టు మీకు అనిపించింది, కానీ రియాలిటీ చెప్తున్నా, మనకంటే ఒక ముప్పై సంవత్సరాలు అప్గ్రేడ్లో ఉందన్నమాట ఆ దేశం. ఆ విషయాన్ని అయితే గమనించండి. సో ఈ విధంగా మన దేశాన్ని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అయితే మెక్సికో కూడా చేస్తుంది.